శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మేషరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మేషరాశి వారు ఖచ్చితంగా ఈ నెంబర్ని రాసి జోబులో లేదంటే మీ పర్సులో పెట్టుకుంటే చాలు, నాలుగు వైపుల నుంచి కూడా మీకు డబ్బు వస్తూనే ఉంటుంది. నిజంగానే మీరు మిరాకిల్ చూసి ఆశ్చర్యపోతారు. 100% మీరు ఈ నెంబర్ని కనుక రాసి మీ జేబులో లేదంటే పర్సులో కానీ పెట్టుకోవడం వల్ల డబ్బుకు ఎటువంటి లోటే ఉండదు. మరి దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు వినండి. మీకు నచ్చితే వెంటనే ఈ వీడియోకి లైక్ చేయడం వల్ల మరికొంతమంది మేషరాశి వారికి ఈ వీడియో అందుతుంది. ఇక మేషరాశికి అధిపతి కుజుడు. రాశిచక్రంలో ఇది మొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదములు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదములు మరియు కృత్తికా నక్షత్రం 1వ పాదములో జన్మించిన వారు ఈ మేషరాశి పరిధిలోకి వస్తారు. ఈ మేషరాశిలో జన్మించిన వారు ప్రస్తుత సమయంలో గ్రహస్థితులలో మీకు అనుకూల మార్పుల వలన ఈ జనవరి మాసంలో వీరి జీవితంలో ఊహించని మార్పులు అనేవి చూడబోతున్నారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార రంగంలో మంచి చక్కటి ఫలితాలు పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. ఎవరైతే కష్టపడి ఇప్పటిదాకా ప్రతిఫలం లేదని ఆశిస్తూ ఉన్నారో అటువంటి వ్యక్తులకి మాత్రమే అభివృద్ధిని చూడబోతున్నారండి. మేషరాశి జాతకులు ముఖ్యంగా ఈ సమయంలో సంఘంలో మంచి గుర్తింపును పొందుతారు. కెరీర్ పరంగా ఈ టైంలో ఎంతో మానసిక ప్రశాంతతను పొందుతారు. మెంటల్ స్టెబిలిటీ ఉంటుంది. గతంలో ఉద్యోగంలో ఎదుర్కొన్న ఇబ్బందులన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీ సహ ఉద్యోగులతో చిన్న చిన్న మనస్పర్ధలు ఉన్నప్పటికీ కూడా ఏదైనా సరే మీ సహ ఉద్యోగులతో ఆ చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు, లేదా మీ పనులు ఒత్తిడి ద్వారా కలిగిన ఇబ్బందులు కావచ్చు, అలాగే ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ మీకు గుర్తింపు రాక ఏర్పడిన ఆందోళన కూడా కావచ్చు. ఈ సమయంలో మీకు పూర్తిగా అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాకుండా మీరు ఎంత కాలంగా వెయిట్ చేస్తున్న ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ ఈ సమయంలో వస్తాయి అని చెప్పడంలో ఎటువంటి సందేహాలు లేవండి. మీరు ఏ పనిలో అయినా సరే ఎంతైతే ఎప్పుడైనా కష్టాన్ని మీరు అంటే ఎంత కష్టపడతారో దానికి ప్రతిఫలం చూస్తారు. ఎవరైతే 100% ఎఫెక్ట్ పెట్టారో అటువంటి వ్యక్తులకు మాత్రమే ఈ యొక్క ప్రమోషన్స్ కానివ్వండి, ఇంక్రిమెంట్స్ కానివ్వండి, వాటిని పొందడం అనేది జరుగుతుంది. అదేవిధంగా మీ శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు. మీరు ఎలాంటి టాస్క్ అయినా సరే, ఎలాంటి పనైనా సరే ఈజీగా చేయగలరు అనే పేరు సంపాదించుకోగలుగుతారు. అదేవిధంగా దీనివల్ల మీరు పనిచేసే చోట మీకు మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు. ఉన్న ఉద్యోగంలో శాలరీ సరిపోక కొత్త ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి మేషరాశి వారికి నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తున్నాయి. ఇక ఈ జనవరి మాసం నుంచి మీకు మంచి రోజులు ఇక ఈ సంవత్సరంలో మొదలయ్యాయని కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి కొత్త ఇన్వెస్ట్మెంటు అంటే ఇంక్రిమెంట్స్, ఒక డబ్బు అనేది ఇది అనుకూలమైన సమయం అండి. మీకు ఏదో ఒక రూపంలో డబ్బు మీ చేతికి అందుతుంది. అయితే ఈ సమయంలో మీరు పెట్టుబడి మీకు డబ్బులు సంపాదిస్తూ ఉంటారు. ఏదో ఒక రూపంలో రూపాయి పెట్టుబడి పెడితే 10 రూపాయల ఆదాయం వస్తుంది.
అంటే రెట్టింపు ప్రతిఫలాన్ని చూస్తారనమాట. అనుభవం ఉన్న సలహాలు తీసుకుని పెట్టుబడి పెట్టడం మీకు చాలా ఉత్తమం. అంతేకాదు, మీ ఫ్యామిలీ పెద్దలు అంటే కుటుంబంలో ఎవరైతే పెద్దవారు ఉంటారో అటువంటి పెద్దవాళ్ళని గౌరవించి, అమ్మా నాన్న కావచ్చండి, లేకుంటే తాతగారు, నాయనమ్మ, ఇటువంటి వాళ్ళను పెద్దవాళ్ళని గౌరవించి, అలాంటి పెద్దలను గౌరవించి వారి యొక్క అభిప్రాయాలను అనుగుణంగా నడుచుకోవడం ద్వారానే మీరు వ్యాపారంలో అభివృద్ధి చూస్తారు. ఈ సమయంలో కుటుంబంలో ఏర్పడిన మనస్పర్ధలన్నీ తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల మధ్య ఆప్యాయతలు, అనుబంధాలు, సంతోషాలు వెల్లివిరుస్తాయి. మీ కుటుంబ సభ్యులందరూ కూడా మీకు చక్కగా మద్దతునిస్తారు. వారికి సపోర్ట్ఫుల్గా ఉంటుంది. మీకు మీరు చేసే ప్రతి పనిలో కూడా వారి యొక్క సహాయం, సహకారాలు మీరు అందిస్తాయి మీకు. అంతేకాకుండా మీకు అండదండలుగా నిలుస్తారు. గెలిచినప్పుడు చప్పట్లు కొట్టడం కాదండి, మీరు ఓటమిలో మీరు ఉన్నప్పుడు కూడా మీకు అండగా ఉంటారు. వారి యొక్క సపోర్ట్ మీకు మీ కుటుంబం అని ప్రతి విషయంలో మీకు మీ కుటుంబ సభ్యులు భాగస్వామి ఈ సమయంలో ఖచ్చితంగా ఉంటుంది. ఆ తర్వాత మీకు మానసిక ఆనందంతో పాటుగా ప్రోత్సాహం కూడా ఉంటుంది. మీ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క సహకారం వల్ల మీరు ఏదైనా సరే సాధించగలం అనే నమ్మకం మీలో కలుగుతుంది. దాంతో మరింత వేగంగా చక్కగా విజయాల దిశగా అడుగులు వేస్తారు. ఇక ఈ జనవరి మాసం నుంచి మీకు ఇకరైతే అయితే ఎవరైతే విదేశాలకు ఉద్యోగం కోసం లేదంటే విదేశాల ఉన్నత చదువుల కోసం వెళ్ళాలని అనుకుంటున్నారో అటువంటి వారికి ఈ సమయం అనేది అత్యంత అనుకూలంగా ఉంది. అదేవిధంగా తాము చేస్తున్న వ్యాపారం విదేశాలు అభివృద్ధి చేయాలనుకునే వారికి కూడా మేషరాశి జాతకులకి ఈ సమయం కాస్త అనుకూలంగానే కనిపిస్తుంది. ఈ సమయంలో మీ యొక్క విదేశీ వ్యాపార ప్రయత్నాలు లాభిస్తాయి. స్పోర్ట్స్, ఇన్పుట్స్ బిజినెస్ చేసే వ్యక్తులు కూడా ఈ సమయంలో విశేషమైన ప్రాఫిట్స్ పొందగలుగుతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో చెప్పాలి అంటే విదేశంలో చేసే ఎటువంటి వ్యాపారమైనా సరే, ఏ వ్యాపారమైనా సరే అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక విద్యార్థులు ఎవరైతే విదేశాల్లో గొప్ప గొప్ప యూనివర్సిటీల్లో చదవాలనుకుంటున్నారో అటువంటి వారికి ఈ సమయంలో మీరు కోరుకున్న యూనివర్సిటీలలో సీట్ అనేది వస్తుంది. కాంపిటేటివ్ రంగంలో ఉన్న విద్యార్థులకు కూడా ఈ సమయం అత్యంత అనుకూలంగా ఉంటుంది. ప్రస్తుతం టైంలో మీరు చక్కటి ప్లానింగ్ ప్రకారం ప్రిపేర్ అయితే గనక తప్పకుండా మీ లక్ష్యాన్ని చేరుకుంటారండి. మీ గోల్ని ఖచ్చితంగా రీచ్ అవుతారు. ఇకపోతే మేషరాశి వారు ఈ సమయంలో కొన్ని దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల వల్ల బాధపడతారు. ఈ కాలంలో కొన్ని అనారోగ్య సమస్యలు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టవచ్చు. వీటిని అదుపులో ఉంచుకోవడం, సరైన ఆహారం తీసుకోవడం, సమయాన్ని నిద్రపోవడం, ఇలాంటివన్నీ చేయడం ద్వారా అంటే ఇలాంటివన్నీ చేయడం మీకు చాలా అవసరం. అదేవిధంగా ఈ రాశి స్త్రీలకు ఈ సమయంలో గర్భాశయ సమస్యలు కూడా బాగా ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందులో స్త్రీలు తమ ఆరోగ్యం పట్ల పూర్తి శ్రద్ధ వహించడం అవసరం. ఎప్పుడు కూడా కుటుంబ బాధ్యతలే కాకుండా మీ ఆరోగ్యం గురించి కూడా మీరు కాస్త సమయం పట్టించుకోవాల్సిన అంటే ఎప్పుడు కూడా కుటుంబం గురించి ఆలోచించుకోకుండా మీ గురించి కూడా ఆలోచించుకోండి. లేదంటే ఈ చిన్న చిన్న సమస్యలే పెద్ద పెద్ద అనారోగ్య సమస్యలుగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు తీసుకుంటే మీకు మీ హెల్త్ ఏమైనా డౌట్స్ ఉంటే వెంటనే డాక్టర్ని కలవండి. తగిన సూచనలు, సలహాలు తప్పకుండా తీసుకోండి. ఈ సమయంలో మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కలిసి ఆహ్లాదకరమైన కార్యక్రమంలో కూడా పాల్గొంటారండి. ఈ జనవరి మాసంలో మీ జీవితంలో ఆనందం అనేది తాండవేస్తుందని చెప్పుకోవచ్చు. ఇక మీ వైవాహిక జీవితం గురించి చూస్తే గనక గతంలో మీ మధ్య ఉన్న మనస్పర్ధలు, చిన్న చిన్న గొడవలు అన్నీ తొలగిపోతాయి. మీరు మీ భాగస్వామితో సంతోషకరమైన సమయాన్ని గడుపుతారు. అలానే ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించడం ద్వారా మీ మధ్య రిలేషన్ అనేది మరింత స్ట్రాంగ్గా బలపడుతుంది. అదేవిధంగా ప్రేమికులు తమ ప్రేమ వ్యవహారాన్ని తాము ప్రేమిస్తున్న వ్యక్తికి చెప్పడం ద్వారా మీ ప్రేమను అంగీకరించే అవకాశం చాలా ఎక్కువగా ఉన్నాయి. అంతేకాకుండా మీ ప్రేమలో ఉన్న నిజాయితీని వారికి తెలిసే విధంగా మీరు ప్రయత్నాలు చేయవలసి ఉంటుంది. అలాగే కుటుంబం అంగీకారంతోనే ప్రేమ వివాహం చేసుకోవాలనుకుంటున్న ఈ మేషరాశి వారికి ఈ సమయం అనేది అనుకూలంగా ఉంటుందండి. ఇకపోతే మేషరాశి వారు ఈ యొక్క నెంబర్ని రాసి మగవారు అయితే పాకెట్లో, ఆడవారు అయితే పర్సులో పెట్టుకుంటే నాలుగు మూలల నుంచి కూడా డబ్బు ఆకర్షిస్తూనే ఉంటుంది, డబ్బు వస్తూనే ఉంటుంది. 100% అండి. మీరు గనక ఈ నెంబర్ను రాసి మీ జేబులో లేదంటే పర్సులో పెట్టుకోవడం వల్ల డబ్బు మీకు ఎలాంటి లోటు అనేది ఉండదండి. మరి ఆ నెంబరు ఏంటి అంటే దానివల్ల ప్రయోజనాలు ఏంటి అనేది ఇప్పుడు మనం చూద్దామండి. సాధారణంగా కొంతమంది పుట్టుకతోనే కోటీశ్వరులు అవుతారు, మరి కొంతమంది పేదవారిగా ఉంటారు. అయితే అలాంటి వ్యక్తులు ఈ యొక్క నెంబర్ వల్ల మీరు ఎలాంటి వారైనా సరే కోటీశ్వర్ల ఖాయమండి. ఇలా చేయడం వల్ల చాలా గొప్ప వాళ్ళు అవుతారు. మీరు విన్నది నిజమే. ఒక్కసారి ప్రయత్నం చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అంటే కోట్లు వచ్చి పడతాయి కదండి. మీరు డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు ఆ సమస్య నుంచి తక్షణమే బయటపడతారు. ప్రతి ఒక్కరి జీవితంలో అభివృద్ధిని, సంతోషాన్ని కోరుకుంటారు. అలా జీవించడానికి ప్రతి ఒక్కరు కష్టపడుతూ ఉంటారు. ఒక్కసారి కఠోర శ్రమ, అంకితభావంతో పనిచేసినప్పటికీ కూడా తాము ఆశించిన విజయం అందుకోలేకపోతూ ఉంటారు. దీని వెనుక కారణం ఏంటంటే మీ జీవితంలో ఏదో ఒక లోపం ఉండవచ్చు. ఈ క్రమంలో ప్రతి వ్యక్తి తమ జీవితంలో ఆనందం, శ్రేయస్సు, పురోగతి, డబ్బును కోరుకున్నప్పుడు వాటిని పొందలేకపోతుంటారు. దానితో మీరు ఎంత కష్టపడి పనిచేసినప్పటికీ ఎలాంటి యూజ్ అనేది అస్సలు ఉండదు. కానీ కొన్నిసార్లు కొన్ని కారణాల వల్ల కష్టానికి తగ్గ ఫలితం 100% లభించదు. అటువంటి మీ లైఫ్లో డబ్బు సమస్యలు రావడం అనేది ఇక ప్రారంభమవుతాయి. డబ్బుకు సంబంధించిన సమస్యల నుంచి బయటపడేందుకు, ఆ లక్ష్మీదేవిని ఆకర్షించేందుకు జ్యోతిష శాస్త్రంలో ఒక నెంబర్ ఉందండి. ఆ మిరాకిల్ నెంబర్ ద్వారా మీరు చేపట్టిన ప్రతి పనిలో సక్సెస్ సాధించడంతో పాటు మీకు డబ్బుకు లోటు లేకుండానే ధనవంతులు అవుతారు. అవునండి. మరి మేషరాశి వారు ఈ నెంబర్ను రాసి జేబులో లేదా పర్సులో పెట్టుకుంటే నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తూనే ఉంటుంది. అంటే ఆ నెంబర్ వచ్చేసి 333, 333 అండి. ఈ నెంబర్ అండి 100% మీరు నమ్మకంతో ఈ నెంబర్ను రాసి జేబులో పెట్టుకోవడం వల్ల డబ్బుకు మీకు ఎటువంటి లోటు ఉండదు.
మేషరాశిలో జన్మించిన వారు ఎవరైనా సరే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారా? ఆ యొక్క ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలి అనుకుంటారా? అయితే మీరందరూ కూడా శ్రద్ధగా వినండి. ఇప్పుడు చెప్పుకున్నట్టుగా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన నెంబరు 333 మీ వద్ద ఉంచుకోండి. అయితే మీరు ఈ నెంబర్ మీ వద్ద ఉంచుకునే ముందుగా చక్కగా మీరు తలస్నానం చేసి మీకు కుదిరితే పూజ చేసుకోండి. ఆ రోజున నాన్ వెజ్ తినకుండా ఒక వైట్ పేపర్ తీసుకోండి. అందులో ఇప్పుడు మనం చెప్పుకున్న నెంబర్ను రాసి మనం చెప్పుకున్నట్టుగా మగవారు అయితే మీ జోబిలో, ఆడవారు అయితే పర్సులో ఈ నెంబర్ను రాసి పేపర్లో ఉంచుకుంటే దానివల్ల లక్ష్మీదేవి ఆకర్షిస్తుంది, అనుగ్రహిస్తుంది కూడా. ఈ కారణంగా మీరు చక్కటి శుభ ఫలితాలు వస్తాయి. మీ సంపద పెరిగేందుకు అవకాశం ఉంటుందన్నమాట. అయితే ఇలా చేయడం వల్ల మీకు ఆర్థిక సమస్యల నుంచి కూడా రిలీఫ్ అనేది వస్తుంది. మీరు ధనవంతులు అవుతారు. డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుందండి. ఇక నుంచి మీకు ఈ జనవరి మాసంలో అన్ని విధాలుగా మీరు చేపట్టే ప్రతి పనిలో కూడా సక్సెస్ అనేది ఉంటుందండి. కొత్త పనులు ప్రారంభించడానికి, కొత్త ఒప్పందాలు చేసుకోవడానికి, మరియు కొత్త అంటే సంబంధాలు ఏర్పరచుకోవడం ఇది చాలా అనుకూలమైన సమయం. మీకు ఈ సమయం అనుకూలంగా ఏ పని చేసినా సరే విజయం అనేది తథ్యం అని చెప్పడంలో ఎటువంటి సందేహాలే లేవండి. అలాగే మేషరాశి వారి ఇంట్లో ఆవిడ తిరుగుతూ ఉందండి. ఆవిడ ఎవరు? మేషరాశి వారి ఇంట్లో ఎందుకు తిరుగుతుంది? ఆమె మీ జీవితంలోకి రావడం వల్ల మీ జీవితం ఎలా అంటే మీకు మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా అనే విషయం ఈ వీడియో చివరి వరకు చూడండి. ఖచ్చితంగా మీరైతే ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చండి. మేషరాశి వారు కష్టపడి పనిచేసే మనస్తత్వం కలవరండి. వీరికి అలాగే మొండి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారి మీద కొన్ని గ్రహాల ప్రభావం వల్ల వారి జీవితంలో ఏంటంటే కొన్ని మార్పులు చోట్లు చేసుకుంటూ ఉంటాయి అన్నమాట. సాంకేతిక రంగంలో కొన్ని మంచి సూచనలు వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. వాటితో పాటుగా సవాలు ఎదుర్కొనాల్సిన పరిస్థితి కూడా వస్తాయి. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా జీవితంలో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయం తెలుసుకుందాం. మేషరాశి వ్యక్తుల ఆలోచనలు ఏంటంటే నూతనంగా ఉంటాయి. ఈ రాశి వారు ఓపెన్ మైండ్గా ఉంటారండి. వీరి ఆలోచనలు అలానే ఉంటాయన్నమాట. వీరికి మానవ దృక్పథ ఎక్కువ. అలానే ఈ రాశివారు ఎంత ఎత్తుకు ఎదిగినా సరే ఒదిగే ఉంటారు. మేషరాశి వారికి జ్ఞానదానం ఎక్కువ అండి. వీరి జ్ఞానాన్ని ఇంకా పెంపొందించుకోవాలనే వినూత్న ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఈ రాశిలో పుట్టిన వారు బంధాలకు కానీ అనుబంధాలకి కూడా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను గుర్తుపెట్టుకుంటారు. కొత్త వారు ఎదురు ఎంత వారి పరిచయమైనా సరే పాత బంధువులు, స్నేహితులు మాత్రం మరవరండి. ఇంటి భోజనం అంటేనే అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. పాత అలవాట్లను చేంజ్ చేసుకునే క్రమశిక్షణతో నూతన విజయాల వైపు సాధించాలని ప్రయత్నం నిరంతరం చేస్తూనే ఉంటారు. కానీ కొన్ని పరిస్థితులు ఏంటంటే వీరికి ఇబ్బందులు గురి చేస్తూ ఉంటాయి. ఆవేశం, ఎదుటివారు రెచ్చగొడితే చాలు రెచ్చిపోయే మనస్తత్వం కారణంగా ఇబ్బందికర పరిస్థితులు వీరికి దారితీస్తాయి. మేషరాశిలో కష్టాల్లో బాధలను ఎవరితో కూడా షేర్ చేసుకోవడానికి వీరికి ఇష్టం ఉండదండి. ఎంత బాధ అయినా సరే వాళ్ళు వారే మదన పడతారు, కానీ ఎవరికి చెప్పుకోలేరు. అలా ఉండడం వల్ల మనోవేదనకు గురవుతారు. వీరు ముక్కుసూటిగా వెళ్ళే మనసులో ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వల్ల కొన్ని వివాదాలు వస్తుంటాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించినా సరే అంతగా ఫలితం అనేది ఉండదు. మధ్యవర్తి వ్యక్తిగతం చేయడం వల్ల బయట వ్యక్తులు హామీ ఇచ్చి సమస్యలు వెరుక్కుంటూ ఉంటారు. సాంకేతిక విద్య, వైద్య రంగంలో అభివృద్ధిని సాధిస్తారు. ఇక కుటుంబానికి చాలా వరకు ఇంపార్టెన్స్ ఇస్తారండి. కుటుంబం విషయంలో కొన్ని సందర్భాలలో అయితే ఇబ్బందులకు లోనైనా సరే క్రమేణంగా అవి సర్దుకుంటాయి. ఇక వీరికి అకస్మాత్తుగా ధనలాభం కలుగుతుంది. అప్పుల సమస్యలన్నిటి నుంచి గట్టెక్కిస్తారు. ఇక మీకు ఇంకా వసూలు కావాల్సినవి అన్నీ కూడా అనుకోకుండా మీ చేతికి అందుతాయి. మొండి బకాయిలు అయినా సరే ఈ సమయంలో ధనం లభించకపోయినా సరే అవసరంలో లేనప్పుడు ధనం అధికంగా మీకు లభిస్తూ ఉంటుంది. కానీ మీ బంధువులు, స్నేహితులు మీకు అవసరాలకు మీకు ధనం సర్దుబాటు చేసి మీ అభివృద్ధికి సహాయం చేస్తారని చెప్పుకోవచ్చు. సమాజంలో ఉన్నత స్థానంలో, ఉన్నత పదవులలో ఉన్న వారి యొక్క మీకు అన్యాయం కూడా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటుంది. ఇక అకస్మాత్తుకంగా రాజకీయ పదవి మీకు లభిస్తుంది. శుక్ర, శని, బుధ మహాదశలు వచ్చి మీ పైన అనుకూల ప్రభావాన్ని చూపుతాయి. వీరు ఆలోచించుకోకుండా కొన్ని తొందరపాటు తీసుకున్న నిర్ణయాల వల్లనే ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. ఏదైనా సరే నిర్ణయాలు తీసుకోవాలి అన్నప్పుడు మీ జీవిత భాగస్వామితో కావచ్చు, మీ బాగా నమ్మిన వ్యక్తులతో కానీ ఒకటికి రెండు సార్లు చర్చించి తీసుకున్న నిర్ణయాలు మీకు చాలా వరకు మేలు చేస్తాయండి. అలానే గుర్తింపు లేని వారిని గౌరవించి అందరి ముందు విమర్శలకు గురవుతూ ఉంటారు. అలాగే తమ సంతానము, ఆత్మీయులు మేషరాశి వారిలో సొంతవారు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి ప్రయత్నిస్తారు. వారు చేసిన తప్పుల వలన ఇబ్బందులు ఎదుర్కొంటే ఆ సమస్య నుంచి బయటపడడానికి చాలా ధనాన్ని వేచిస్తూ ఉంటారు. మీరు చేసే వ్యాపారంలో మీ అంచనాలు కలిసి వచ్చి మీకు ఊహించిన స్థానంలో లాభాలు తెచ్చిపెడతాయి. మంచిగా సాగుతున్న వ్యాపారంలో కొత్త ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. ఇక భూములు విలువలు విపరీతంగా పెరగడం వల్ల ధనవంతులు అవడం పక్కానండి. మీకు ఈ సంవత్సరం అనేది ఎటువంటి ఇబ్బంది లేకుండా, అంటే ప్రతి ఒక్కరు మీకు కొన్ని విధాలుగా చెప్తూ ఉన్నారు, కానీ మీకు మాత్రం అద్భుతంగా ఉండబోతుంది. ఈ సమయంలో షాప్ను రెంట్కి ఇవ్వడం వల్ల అదృష్టాన్ని కూడా చేజార్చుకుంటారు. కాబట్టి సంతానం వల్ల అదృష్టం కలిసి వచ్చి మంచి స్థాయికి చేరుకుంటారు. జీవిత ప్రారంభంలో మీరు తెలిసి తెలియక తీసుకున్న కొన్ని నిర్ణయాల వల్ల మంచి ఫలితాలు కూడా వస్తాయి. మీరు నమ్మిన అధికారం కట్టబెట్టిన అసమర్థుల వ్యక్తుల వల్లనే మీకు అపయద్యులుగా మారుతూ ఉంటారు.
అంటే మీకు శత్రువులుగా వారే మారుతూ ఉంటారు. అంటే ఎంతసేపటికి ఎదుటివారికి మంచి చేయాలనే ఆలోచన మీలో ఉంది కాబట్టి ఆ అతి మంచితనం వల్ల వాళ్ళే మీకు శత్రువుగా మారుతూ ఉంటారు. అమాయకత్వం వల్ల పోటీదారులు కూడా సృష్టించుకుంటారు. ప్రత్యర్థులు ఎత్తుకు పై ఎత్తులు వేసినా సరే వారిని చిత్తు చేయగల సత్తా వీరికి ఉంటుంది. వీరే స్వయంగా చేసిన కొన్ని పనుల వల్ల సమస్యలు ఎదుర్కొంటారు. మీరు దూరం చేసుకున్న ఆస్తులు, అధికారాలు మీ కారణంగానే వేరే వాళ్ళు దక్కించుకున్నారు అనే మంచి పేరు కూడా మీకు వస్తుందండి. మీరు వేరే వాళ్ళతో కలిసి చేసిన భాగస్వామి వ్యాపారం కొంతకాలం మాత్రమే కలిసి వస్తుంది. మీ చేతులతో ఏదైనా వ్యాపారం మొదలు పెడితే కనుక మీకు మంచిగా లాభాలు తెచ్చిపెడుతుందని కూడా చెప్పుకోవచ్చండి. అలాంటి ప్రచారం కూడా జరుగుతూ ఉంటుంది. మీ పై అధికారుల వల్ల మీకు కింద పనిచేసే వారి ఒక సమయంలో వారి వల్ల సమస్యలు వస్తాయి. కోర్టుకు సంబంధించిన వ్యవహారంలో మీకు ఆశించిన ఫలితాలు లభిస్తుంది. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగపరంగా మీకు మంచి రంగంలో అనుభవం ఉన్నారు అని పేరును ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. కొత్తగా వ్యాపారం చేసే వాళ్ళకి మీ అభిప్రాయాలు సూచనలుగా ఇస్తారు. ఎదుటివారి మనస్తత్వం మీకు ఈజీగా తెలిసిపోతుంది. వీరికంటే వెనుక వ్యాపారం చేసే వారు వీరిని అధిగమించి ముందుకు వెళ్ళిపోయినా సరే ఎక్కువ కాలం కొనసాగించలేరు. ఇక పూర్వీకులు ఇచ్చిన స్థిరాస్తులు కోల్పోయినా సరే తిరిగి వీరి స్వయం శక్తితో సంపాదించుకుంటారండి. శత్రువుల మీద విజయం మీరే సాధిస్తారు. అలానే మీరు బయట వ్యక్తుల వల్ల కొన్ని ఇబ్బందులు రాకుండా ముందుగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా ఉత్తమమండి. అంటే ఇబ్బందులు దూరం అవుతూ ఉంటాయి. దక్షిణ, పడమర, ఉత్తర దిశలు బాగా మీకు కలిసి వస్తాయి. వీరికి దోషమైన దిక్కు అంటూ ఏదీ లేదు కాబట్టి అన్ని దిక్కులు మీకు మంచివే. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణ మీకు చాలా మేలు చేస్తుంది. అదృష్టానికి దగ్గరగా మీ జీవితం అనేది ఉంటుంది. మేషరాశి వారికి సహజంగానే వారు నచ్చినట్టుగా ఉంటారు. ఎవరిని మెప్పించాలనే ఉద్దేశంతో నటించడం వీరికి నచ్చదు. ఈ మేషరాశి వ్యక్తిగతంలో అందరినీ మెప్పు పొందుతూ ఉంటారు. వీరి ఆలోచన శైలి అందరిని ఆకర్షించే విధంగా ఉంటుందండి. వీరికి నాయకత్వ లక్ష్యాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వీరు తమ గురించి ఆలోచించుకోవడంతో పాటుగా వారి చుట్టూ ఉన్న వారి కోసం కూడా ఆలోచిస్తారు. వీరు నమ్మిన వారికి ఏదైనా కష్టం వచ్చింది అనుకోండి, సమస్య వస్తే వాటి నుంచి బయటపడడం కోసం ఎంత కష్టమైనా సరే వాళ్ళు ఏదో ఒక రూపంలో వాళ్ళని ఆదుకుంటారు. ఈ రాశి వారికి ఎక్కువ నమ్మిన ఆదర్శాల కోసం, సిద్ధాంతాల కోసం ఎంత దూరమైనా వెళతారు. ఈ రాశి వారి జీవితంలోకి ఒక దైవశక్తి రాబోతుంది. ఆ దైవశక్తి మీ ఇంట్లోకి ప్రవేశించడానికి ఎదురు చూస్తూ ఉంది. ఆ దైవశక్తి మీతోనే ఉంటూ మిమ్మల్ని గమనించుకుంటూ ఉంటుంది. ఇక నుంచి అయినా సరే ఈ సంవత్సరం అంతా మీకు అన్ని విధాలుగా మీకు బాగా కలుసుబాటు ఇవ్వాలని మిమ్మల్ని వేసిస్తూ ఉంటుంది. అంటే మీకు ఏదైనా కష్టం వచ్చినా, నష్టం కలిగిన వెంటనే మిమ్మల్ని ఆదుకుంటూ ఆ దైవశక్తి కనిపిస్తుంది. మీ జీవితంలోకి వచ్చిన విషయం మీరు గమనించక ఆ దైవశక్తి వచ్చినది గుర్తించలేకపోతే ఆ దైవశక్తి ఎలా అయితే సైలెంట్గా మీ జీవితంలోకి వచ్చిందో అలానే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత మీరు మీ జీవితంలో సంతోషమనే లేకుండా పోతుంది. ఆ దైవశక్తి అలా మీ జీవితంలో నుంచి వెళ్ళిపోకూడదు అంటే మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ దైవశక్తి మీ ఇంట్లోకి వచ్చినప్పుడు మీకు కొన్ని సంకేతాల రూపంలో ఆ శక్తి మీకు తెలియజేస్తుంది. మొదటగా ఈ వీడియో మీ వద్దకు చేరింది అంటేనే ఆ దైవ కృప మీ మీద ఉంది అని గుర్తుపెట్టుకోండి. మేషరాశి వారి దృష్టి ఎప్పుడు కూడా మంచి విషయాల మీదే ఉంటుంది. ఎవరికైనా మంచి చెయ్యాలనే ఆలోచన కానీ ఎదుటివారిని చెడు చేయాలనే ఆలోచన అస్సలు రాదు. మేషరాశి వారు లైఫ్లో ఆ దైవశక్తి రావడం వల్లే టోటల్గా వీరి జీవితం అనేది మారబోతుందండి. మీరు ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలకి ఇక ముగింపు దొరికినట్టే. 2026 సంవత్సరం జనవరి నుండి మీ జీవితం అనేది అద్భుతంగా ఉండబోతుంది. మీరు తలపెట్టిన అన్ని పనుల్లో కొత్త జాప్యం జరిగినప్పటికీ ఈ ఇన్ని టైంలోనే పూర్తి చేస్తారనమాట. మీరు ఖర్చులు అధికంగా చేస్తారు, కానీ ఆ ఖర్చులు చాలా భాగం దైవానికి సంబంధించిన విషయాలే, అంటే దైవానికి సంబంధించిన ఖర్చు పెడుతూ ఉంటారు. ఇక ఆధ్యాత్మిక కార్యక్రమంలో విరివిరిగా పాల్గొంటారు. మీరు నిరంతరం దేవుడి సేవలో ఉండడానికి మాత్రం ఎక్కువగా ఇంపార్టెన్స్ కూడా ఇస్తారు. ఎప్పుడు కూడా ఏ దేవుడి గుడికి వెళ్ళి సేవ చేసుకోవాలి, ఏం పూజ చేసుకోవాలి ఆలోచనలోనే ఉంటారండి. మేషరాశి వారికి సరిగ్గా సూర్యోదయం ముందే తెల్లవారు సమయం అంటే 3 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల మధ్య కాలం మేలుక వస్తుంది. ఈ సమయాన్నే దేవతల కాలం అని అంటూ ఉంటారు. ఈ సమయాన్ని బ్రహ్మముహూర్తం అని కూడా అంటారు. ఈ సమయంలో మీకు మేలుకో రావడం అంటేనే దానికి ఆధ్యాత్మిక ప్రాధాన్యత ఉంది అని అనుకుంటున్నారు జ్యోతిష నిపుణులు. ఈ రోజున ఈ సమయంలో మేల్కోవడం అంటే దాని వెనక దైవశక్తి ఉందని అర్థం. ఆ సమయంలో స్వయంగా దైవశక్తి మిమ్మల్ని మేల్కోవాలని అనుకుంటుంది. మీకు అర్థం చేసుకోవాలి. ఆ సమయంలో మీరు ఏ పనైనా సరే ఏకాగ్రతతో చేయగలుగుతారు. కాబట్టి మీరు ఆ టైంలో మీ జీవితానికి సంబంధించి అతి ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకోవడానికి కేటాయించడం మీకు చాలా మంచి జరుగుతుంది. అలానే ఆ సమయంలో మీకు ఇష్టమైన దేవత ఆరాధన చేయడం చాలా మంచిదండి. ఒక్క మాటలో చెప్పాలి అంటే మేషరాశి వారి జీవితంలోకి ఆ దైవశక్తి వచ్చినప్పుడు మీకు ఆధ్యాత్మిక చింతన అనేది ఎక్కువగా అవుతుంది. మీరు దేవాలయంలో దర్శించడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తారండి. అన్నదానం చేయడం, వస్త్రదానం చేయడం వంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి.